హలో అండి, నిన్న పెట్టిన వ్లాగ్కి ఇది కంటిన్యూగా అండి. లెంత్ ఎక్కువగా అయిపోతుందనేసి వీడియో అయితే ఎక్కువగా పెట్టట్లేదు, చాలా లెంత్ తగ్గించి పెడుతున్నానండి. రేపటి టిఫిన్ కోసం అయితే దోశల పిండి పెట్టానండి. పని కొంచెం తక్కువగా ఉన్నప్పుడు గ్రైండర్ అయితే ఆన్ చేస్తాను, పని ఎక్కువగా ఉన్నప్పుడు అయితే మిక్సీలో పట్టుకుంటానండి. ఈరోజైతే గ్రైండర్లో వేశాను. ఈ గ్రైండర్లో పిండి మెత్తగా మెదిగిన తర్వాత ఇలాగే ఉంచుతానండి, తీయను. ఆ రాళ్ళు ఒకటే తీసి శుభ్రం చేస్తాను. ఆ తర్వాత ఇలాగే పిండి నానబెడతానండి గ్రైండర్లోనే. రెండు భాగాలుగా తీసానండి పిండి. ఒకటి గిన్నెలోకి తీసాను, అలాగే గ్రైండర్లో అలాగే ఉంచాను. ఇది తెల్లారే మార్నింగ్ టైంలో చూపిస్తున్నానండి. పిండి చూడండి ఎంత చక్కగా పులిసిందో. ఇందులో సోడా ఉప్పు వేయలేదు, ఇంకా అటుకులు కానీ అన్నం కానీ ఏది వేయలేదండి. ఒక బియ్యము, మినప్పప్పు, కొంచెం మెంతులు వేసి రుబ్బిన పిండి అండి. ఒకటేసారి నాలుగైదు రోజులకు వచ్చేటట్టు దోశల పిండి అయితే గ్రైండర్లో రుబ్బుకున్నానండి. కొద్దిగా తీసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. బయట పెట్టామంటే పిండి మొత్తం పులిసిపోతుంది కదా, దోశలు అయితే పుల్లగా వస్తాయి. దోశల పెంక మీద అయితే అప్పటికప్పుడు దోశలు వేసామంటే రావండి, ఎందుకంటే అప్పుడప్పుడు మనం చపాతీలు కాలుస్తాము, అలాగే ఆమ్లెట్ కూడా వేస్తాం కదా. అలాంటప్పుడు పెనాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ఇలాగే రుద్దామంటే ఆయిల్ పెట్టి దోశలు అయితే చాలా బాగా వస్తాయండి పెనానికి అతకకుండా. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. ఒకప్పుడు నేను నాన్ స్టిక్ ప్యాన్ అనేది వాడాను. ఆ నాన్ స్టిక్ ప్యాన్ వల్ల దోశలు మంచిగానే వచ్చాయి, కానీ సైడుకున్నది మొత్తం కలర్ అంతా లేసిపోయేదండి దోశలు చేసినప్పుడు. అందుకని నాన్ స్టిక్ ప్యాన్ అయితే వాడట్లేదు. ఇక్కడ ఐరన్దే వాడుతున్నానండి పెనం. దోశలు అయితే చాలా చక్కగా వస్తాయండి. దోశలకైతే కొబ్బరి పల్లీలు చట్నీ నూరానండి. ప్రతిసారి దోశ వేసే ముందు నేను ఆనియన్తో ఇలాగే రుద్దుకుంటానండి. ఇంకా కొంచెం పల్చగా అయినా పోసుకోవచ్చు. ఇక్కడ పిల్లలకి మందంగా ఉంటేనే ఇష్టపడతారండి వాళ్ళు, అందుకనేసి కొంచెం మందంగానే వేశాను. పిల్లలకైతే పెట్టానండి. పిల్లలు తిని స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తింటున్నాను ఇక్కడ.
ఎంతసేపు నీకు తెలుసా? మా నువ్వు అన్నాలు ఆడుంటే చూడలేదా మనం?
డబ్బులు ఎత్తానంటే వా- ఇందాకనే నాలుగు వందలు కొత్త ప్రయాణం కాని అన్నాడు. ఇప్పుడు ఫోనే ఎత్తట్లా, రెండు సార్లు చేసింది. ఏమయ్యాల?
కొద్దిసేపు అత్తమ్మతోని మామయ్యతోనైతే మాట్లాడానండి. వేరే వాళ్ళకు ఫోన్ చెయ్యాలి అని అంటే వాళ్ళకైతే ఫోన్ చేసి ఇచ్చాను. వాళ్ళైతే ఫోన్ మాట్లాడుకుంటూ కొద్దిసేపు ఉన్నారు. అప్పుడైతే వీడియో ఏం షూట్ చేయలేదండి. ఇక ఇంట్లోకి వచ్చి అయితే పిల్లలకైతే అన్నం పెట్టి పంపించేశాను. వాళ్ళైతే వచ్చేసారు, వెళ్ళిపోయారు కూడా. ఇది ఈవినింగ్ టైంలో అండి. మార్నింగ్ టైంలో సాంబార్ చేశాను కదా, సాంబార్ చేసినప్పుడు అప్పుడు సొరకాయ తురుము అనేది అలాగే ఉందండి. ఆ సొరకాయ తురుమునైతే వేస్ట్గా చేయకుండా ఇలా కర్రీగా ప్రిపేర్ చేస్తున్నాను. సొరకాయ తురుముని ఒకసారి మీరు ఇలా పచ్చికారం వేసి ఒక రెండు లేదా ఒకటి కోడిగుడ్డు వేసి కర్రీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో పెట్టానండి. అలాగే షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి ఆ వీడియోని. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా సొరకాయ పొట్టులో పచ్చికారం వేసి ఎగ్స్ వేసుకొని ఎప్పుడైనా ఇలా వండుకున్నారా? చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పాతకాలం వంట, అమ్మమ్మలు నానమ్మలు మన చిన్నతనంలో చేసిన వంట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మా అమ్మమ్మ చేసేది అప్పట్లో, మా అమ్మ కూడా చేసేది, మా చిన్నమ్మ మా పెద్దమ్మ వాళ్ళందరూ చేస్తుంటే నేనైతే అప్పుడు బాగా ఎంజాయ్ చేశానండి తినడం అయితే. అది మిస్ అవ్వకుండా నేను మళ్ళీ నేర్చుకొని నేనైతే ట్రై చేశానండి. ఇందులో చాలా ఈజీగా ఉంటుంది, నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఈవినింగ్ టైంలో వంట చేసిన తర్వాత బయటికి అయితే వెళ్ళానండి. కొద్దిసేపు అయితే వాకింగ్ చేశాను. వాకింగ్ చేసిన తర్వాత క్రిస్మస్కి సెలబ్రేషన్ హడావిడిలో పిల్లలైతే డ్రెస్ కావాలని అడిగారు. ఆ డ్రెస్ తీసుకోవడానికి షాప్ కూడా వెళ్ళామండి. ఈవినింగ్ టైంలో కొద్దిసేపు అయితే అలా నడుచుకుంటూ మిషన్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి, వదిన వాళ్ళ ఇంటికి. ఆ వదినను కూడా తీసుకొని ఇద్దరం కలిసి బజార్కి అయితే వెళ్తాము. నేను బజార్కి వెళ్ళే రూట్ ఇది కాదండి, బజార్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాను షాప్కి వెళ్ళిన తర్వాత. ఏంటి మీరు క్రిస్టియనా అనుకోవచ్చండి, కాదండి. మా పాప వాళ్ళ స్కూలు క్రిస్టియన్ స్కూల్ అండి. అందులో సెలబ్రేషన్ అయితే చేస్తారు. అందుకనేసి వాళ్ళకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. దానికి సూట్ అయ్యేలా డ్రెస్ తీసుకోవాలండి. ఇది మొత్తం మా పాప వాళ్ళ స్కూలే చూపించేది. లోపల చర్చి ఉందండి, చాలా పెద్దగా ఉంటుంది.
దీని వెనకాలనే నేను వెళ్ళే వాళ్ళ ఇల్లు ఉంటుందండి. నాకు ఏదైనా కటింగ్ రాకపోతే ఈ వదిన దగ్గరికే వచ్చి బ్లౌజులైనా డ్రెస్సులైనా ఇక్కడికి వచ్చి కటింగ్ అనేది చేయించుకొని వెళ్తానండి. కొన్ని మంచి కాస్ట్లీ చీరలు అయితే ఈ వదినకే ఇస్తాను కుట్టమని. చాలా బాగా కుడుతుందండి. ఒకప్పుడైతే అక్కడ ఉండేది, ఇప్పుడు చాలా దూరం వచ్చారండి. వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చున్నామండి. అక్కడ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయిన తర్వాతనే వీడియో అనేది షూట్ చేశానండి.
వీడియో తీస్తుంది. నిన్ను తీయను ఇంకా.
డ్రెస్సులు ఇది ఉంది కదా వైట్, మంచిగా కనిపిస్తుంది చిన్నపిల్లలకి. థ్రెడ్ కూడా వీళ్ళ దగ్గర ఉంది కదా. కలర్స్ లేవు దీంట్లో, ఉన్నాయా?
కలర్స్ సో మొత్తం ప్యాటర్న్ ఒకటే వచ్చింది క్లాత్.
ఇదే కలర్ వచ్చిందా మొత్తం? నాకు ఆ బట్టలు చూస్తుంటే నచ్చలేదండి. కాస్ట్ అయితే చాలా ఎక్కువగా చెప్తున్నారు. ఒక్కొక్కటి ఫోర్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ చెప్తున్నారండి. మాకు కావాల్సిన డ్రెస్ అయితే లేదు, ఆ డ్రెస్సులు అయితే తీసుకోలేదు. పక్కనే ఇయర్ రింగ్స్ అయితే చాలా తక్కువ కాస్ట్ అని చెప్పారండి. అవైతే మొత్తం ఓపెన్ చేసి అయితే చూస్తున్నాము. రెండు సెట్లు అయితే ఇయర్ రింగ్స్ అయితే తీసుకొని అయితే వచ్చామండి. అవి నాతో పాటు వచ్చిన వదిన నేను కలిసి తీసుకున్నామండి సెట్టు. చాలా బాగున్నాయి, బుట్ట మోడల్ తీసుకున్నామండి. ఎప్పుడైనా చూపిస్తాను మీకు నేను ఏం తీసుకున్నాను అనేది. మీకు ఇందులో ఏ ఇయర్ రింగ్స్ అనేది నచ్చాయో ఒకసారి చెప్పండి. కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి ఈచ్ వన్ వచ్చేసి. అవి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. అవి తీసుకున్న తర్వాత బిల్ అయితే వేయించుకొని మళ్ళీ వెంటనే అయితే ఇంటికి బయలుదేరానండి. అప్పటికే చాలా చీకటి అయిపోయింది. వచ్చేసరికి అయితే బాబు అయితే ఏడుస్తున్నాడు. పోయిన పని అయితే అసలు కాలేదండి. కొంచెం బయటికి వెళ్ళైతే వాకింగ్ అయితే చేసినట్టు ఉంది. అలాగే మా వదినతో మాట్లాడినట్టుంది. మా వదిన కూడా కాదండి, సొంత వదిన కాదు, ఫ్రెండ్ తను. మిషన్ దగ్గర నేను బ్లౌజులు అప్పుడప్పుడు కుట్టించుకోవడం వల్ల నాకు ఫ్రెండ్ అయింది. ఇంకా ఫ్రెండ్ని కాస్త వదినగా మార్చుకొని వదిన వదిన అని పిలుస్తానండి నేను.
మా సొంత ఆడపడుచు ఇక్కడ కాదు, చాలా దూరంలో ఉంది ఇల్లు. ఇంటికి వచ్చేసరికి అయితే బాబు అయితే ఏడుస్తున్నాడు అన్నం పెట్టమని. ఇక వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొనేసి బాబుకైతే అన్నం తినిపించాను ఫస్ట్ పెట్టి. అంతకు ముందుకే ఈవినింగ్ టైంలోనే సొరకాయ పొట్టు కూర చేశాను కదా. అలాగే వెళ్ళేటప్పుడు రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టి వెళ్ళానండి. వచ్చేసరికి ఎంతసేపు అవుతుందో అనేసి. అంతే కదా, మనం బయటికి వెళ్ళేటప్పుడు పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళామంటే ఇంటికి ఎంతసేపటికి వచ్చినా కానీ పర్వాలేదు కదా. నేనైతే తినట్లేదండి, బాబుకైతే తినిపిస్తున్నాను. మార్నింగ్ చేసిన పప్పుచారు కూడా ఉంది, అది కూడా ఒక పక్క పెట్టానండి గ్యాస్ మీద, మళ్ళీ వేడి చేస్తున్నాను. చలికాలం కాబట్టి వేడివేడిగా తింటేనే బాగుంటుందండి ఏదైనా సరే. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అప్పటికప్పుడు తింటే బాగుండదండి. ఇలా వేడిగా చేసుకొని వేడివేడి తింటేనే మనకు ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ బాబుకి అయితే అన్నం తినిపించిన తర్వాత నేనైతే మళ్ళీ ఫ్రెష్ అయ్యానండి. ఫ్రెష్ అయిన తర్వాత టిఫిన్ అయితే చేశానండి. నేను దోశ వేసుకొని తిన్నాను. ఇక్కడ గోకరకాయలు చిక్కుడుకాయలు అనేది గిల్లుతున్నానండి. ఈవినింగ్ టైంలో సీరియల్స్ పెట్టుకొని సీరియల్ చూసుకుంటూ నా పని అయితే చేసుకుంటున్నాను. ఇలా గిల్లి పెట్టుకున్నామంటే మార్నింగ్ టైంలో వంట చేయడానికి ఈజీగా ఉంటుంది కదా. అప్పటికప్పుడు గిల్లుకొని వంట చేయాలంటే ఉన్న పని ఆగిపోతుంది, మనం వంట చేయడానికి కూడా చేయాలనిపించదు. అబ్బా ఇవా ఇప్పుడు గిల్లాలా చెయ్యాలా అనిపిస్తుంది. మనం ఇలా గిల్లి రెడీగా పెట్టుకున్నామంటే వెంటనే వంట అనేది స్టార్ట్ చేయొచ్చు కదా. నేనైతే ఎప్పుడైనా సరే ఇలా చేస్తానండి. గిల్లడం అయితే అయిపోయింది. ఇక్కడితోనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.